2025వ సంవత్సరంలో దీపావళి రోజున లక్ష్మీదేవి పూజను అందరం ఆచరిస్తాం. సిరి సంపదల కోసం, అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం చూస్తూ ఈ లక్ష్మీ పూజను ఏ సమయంలో చేసుకోవాలి, ఈ దీపావళి అమావాస్య రోజున పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు ఆ విధంగా చేయడం వలన పూజ చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుంది. అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం గనక పీఠం పెట్టుకునే అమ్మవారి ఫోటో పెట్టుకునే దగ్గర ఏంటంటే ఒక తమలపాకును కానీ క్లాత్ని కానీ వేసి అక్కడ బియ్యం వేసుకుని అమ్మవారి ఫోటోను అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం పీఠం ఎటు పెట్టాలి అంటే తూర్పు ముఖంగా పెట్టుకోవచ్చు, లేకపోతే ఉత్తర ముఖంగా అయినా పెట్టుకోవచ్చు. దక్షిణ ముఖంగా పెట్టుకోకూడదు. తూర్పు ఉత్తరం చూసుకున్నట్టున్నట్లుగా పెట్టుకోవాలి. పెట్టుకొని మీరు అమ్మవారి పూజా పీఠం దగ్గర కూడా జేగూరు కానీ పసుపు కానీ రాసి చిన్న ముగ్గు పెట్టుకుని దాని మీద అలంకరించుకున్న పీఠం వేసి దాని మీద క్లాత్ అయితే వేసుకుని ఆ అమ్మవారి చిత్రపటాన్ని కానీ విగ్రహం కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారి యొక్క చిత్రపటం అయితే మనం పెట్టుకోవాలి. మరి స్వామివారిని అమ్మవారిని పెట్టుకోవడం ఎక్కడ అయితే లక్ష్మీదేవి యొక్క పూజల కోసము పూజ చేస్తారో అక్కడ స్వామివారు కూడా ఉంటారంట. సో అందుకే ఇద్దరిని పెట్టుకోవాలంటండి. ఈ రోజున కామాక్షి దీపం కూడా వెలిగించుకోవచ్చు, లక్ష్మీ దీపాలైనా వెలిగించుకోవచ్చు, లేకపోతే మట్టి ప్రమిద అయినా సరే తెచ్చుకొని వెలిగించుకోవచ్చు. అండ్ చుట్టుపక్కన కుండల్లో నవధాన్యాలను అలా నవధాన్యాలు అవి పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఇంట్లో ఆకలి బాధలు, అనారోగ్య సమస్యలు ఇలాంటివి ఏమీ లేకుండా మనం ఉంటామని చెప్పేసి ఈ ఆహార పదార్థాలు ఎప్పుడూ కూడా మన ఇంట్లో నిండుగా ఉంటాయని చెప్పేసి అమ్మవారికి అయితే మనం సమర్పిస్తాము. ఇవి చిన్న చిన్న కుండల్లో కానీ బౌల్స్లో కానీ, లేకపోతే ఇవేమీ మీ దగ్గర లేకపోతే చిన్న చిన్న తమలపాకులైనా చుట్టూ వేసుకుని ఆ తమలపాకుల్లో అయినా సరే కొంచెం కొంచెంగా ఆ నవధాన్యాలను వాటిని వేసుకొని పెట్టుకోవచ్చండి. ఆ అమ్మవారి యొక్క పటం కానీ లేకపోతే విగ్రహాన్ని పెట్టుకొని చక్కగా పువ్వులతో అలంకారం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గర ఉన్నంతలో శక్తి కొలది ఈ రోజు లేదు అనే మాట, ఈ రోజు లేవు అనే మాట కాకుండా ఏవి ఉంటే అవి పెట్టుకొని ఆచరించుకోండి. అయితే దీపావళి అంటేనే ఆ అమావాస్య చీకటిలో అన్నీ తొలగిపోయేలాగా ఎక్కువగా దీపాలు వెలిగిస్తూ ఉంటాం. మరి ఈ మట్టి ప్రమిదల్లో ఈ రోజున మనం ఎన్ని దీపాలు ఇత్తడివి మేము ఏమన్నా సరే మట్టి ప్రమిదలో వెలిగించడం అనేది ఈ రోజు శ్రేయస్కరము. ఈ రోజు చుట్టూ మీ అమ్మవారి ముందు ఎన్నైనా వెలిగించుకోండి. అమావాస్య చీకటి అనేది లేకుండా వెలిగించుకోండి. కొత్త మట్టి ప్రమిదలు వేసినప్పుడు నీటిలో వేసుకుని తర్వాత పెట్టుకుంటే సరిపోతుంది. అప్పుడు ఆ విధంగా దీపాలను అయితే వెలిగించుకుంటే ప్రమిదల్లో బాగుంటుందండి. దీంట్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె అంటే నువ్వుల నూనె వాడితే చాలా శ్రేష్టమండి. అమ్మవారికి పెట్టేదానికి ఆవు నెయ్యి మంచిది, మట్టి ప్రమిదలో పోసేది మాత్రం నువ్వుల నూనె వాడితే మంచిది. అది అంటే మనకి పూజ ఆయిల్ ఉంటుంది కదా, అది తెచ్చుకొని మనం దీపారాధన వెలిగించుకుంటే మంచిదండి. అది తెచ్చుకొని చేసుకోవాలి.
అమ్మవారి దగ్గర ఇక్కడ మనం గమనించింది ఏంటంటే డబ్బులు నోట్లు ఉంటాయి కదా, అలా వాటిని కూడా మీ దగ్గర ఏవైనా ఉంటే వాటిని కూడా పెట్టుకోవచ్చండి. దీపాలు ఎక్కువగా మనం ఈ రోజున ఎంత వీలైతే అంత ఎక్కువగా వెలిగించుకుంటే సరిపోతుంది. ఈరోజు మంగళ శుక్రవారాల్లో ఉప్పు దీపం వెలిగించుకుంటారు కదా, అలాగే మీరు ఈ రోజున కూడా అలా ఉప్పు దీపం వేసుకోండి. అంటే కొంచెం అంటే ఉప్పు వేసుకుని ఒక చిన్న ప్రమిదలో ఉప్పు వేసుకుని ప్రమిదలు పెట్టుకొని దీపారాధన అయితే చేసుకోవచ్చు. అండ్ ముందుగా మనం పూజ చేసిన వినాయకుడిని అయితే పూజ చేయాలి. ముఖ్యంగా మనం ఏంటంటే ఈ రోజు లక్ష్మీ గణపతులను పూజ చేస్తాము. ఈ రోజు ముఖ్యంగా లక్ష్మీతో పాటు గణపతి విగ్రహం ఉంటే తెచ్చుకోండి. ఆల్రెడీ ఉంటే వాటిని అమ్మవారితో పాటు చక్కగా పసుపు గణపతిని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకుని ఆచరించండి. తొలి పూజ మన గణపతికే చెందాలి కదా, కాబట్టి మీరు నిత్య పూజా మందిరంలో మీరు ఈ పూజ చేసుకుంటే గణపతి పూజ చేసుకుని అమ్మవారి పూజను అయితే స్టార్ట్ చేస్తారు. లేకపోతే మీరు ప్రత్యేకంగా ఆ అమ్మవారి పూజ కోసం పీఠం పెట్టుకున్నా సరే ఈ రోజు ప్రత్యేకంగా అమ్మవారిని పక్కనే పెట్టి గణపతిని పూజ చేసుకోవాలి. నిత్య పూజలో నమస్కారం చేసుకుని లక్ష్మీదేవి గణపతులను ఇద్దరిని ఆరాధించుకోవాలి. మరి గణపతి పూజ చేసుకుని ఆ స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి వారి పూజ, గోవిందనామాల అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకున్న తర్వాత అమ్మవారి పూజ చేసుకోవాలి. ఈ అక్టోబర్ 18 2025వ సంవత్సరం ధనత్రయోదశి మనకి 19 నరక చతుర్దశి, 20న అమావాస్య. అమావాస్య తిథి ఎప్పుడు స్టార్ట్ అయిందంటే అక్టోబర్ 20 సోమవారం మధ్యాహ్నం 1:35 స్టార్ట్ అయ్యి ఈ అమావాస్య తిథి అక్టోబర్ 21 మంగళవారం సాయంత్రం 4:03 వరకు ఉంది. అయితే మనకి రాత్రి వేళలో అమావాస్య తిథి ఉన్నప్పుడు మనం దీపావళి చేసుకుంటాం కాబట్టి అక్టోబర్ 20న మాత్రమే మనం దీపావళి అమావాస్యను అయితే చేసుకోవాలి. చాలా మందికి డౌట్ అయితే ఉంది. మనం ఈ 20వ తారీఖున మన రాత్రి 20వ తేదీన మనం అమావాస్య పండుగను చేసుకుంటూ లక్ష్మీదేవి పూజను దివిటీలు కొట్టడము, అదేవిధంగా క్రేకర్స్ కాల్చాలని ఇవన్నీ కూడా 20వ తారీఖు చేస్తామండి. అయితే 20వ తేదీన ఎవరికైనా సరే ఏదైనా కారణాల రీత్యా పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉండి ఊళ్ళు వెళ్ళి రావడం ఇట్లా ఏదైనా సరే ఉంటే లక్ష్మీ పూజ చేసుకోలేకపోయామండి అమావాస్య రోజున అనుకుంటే మీరు 21 మంగళవారం ఉదయం కూడా మీరు ఈ పూజని ఈ విధంగా చేసుకోవచ్చండి. ముందుగా గణపతి పూజ అయిన తర్వాత అమ్మవారికి వెలిగించుకునేటువంటి ప్రత్యేక దీపాలు ఏవి పెట్టుకున్నా సరే అవి వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకుని పూజ మొదలెట్టే ముందు, అమ్మవారి పూజ మొదలెట్టే ముందు ఆచమనం చేసి మీ గోత్రము, మీ యొక్క హస్బెండ్ పేరు, ఇట్లా ఇంట్లో పెద్దవాడు చేస్తే అమ్మా నాన్నల పేర్లు, ఇలా పిల్లల పేర్లు చెప్తుంటారు కదా. ఇక్కడ మీరు కనుక చేసినట్లయితే భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని చేస్తే చాలా మంచిది. కుదిరితే చేయండి, లేదా ఆడవాళ్ళు చేసినా మగవాళ్ళు చేసినా ముందుగా పేరు గోత్రం చెప్పుకొని పిల్లల పేర్లు చెప్పుకోండి. తర్వాత మీ కోరిక ఏదైతే ఉందో అది అమ్మవారికి చెప్పుకొని పూజనైతే మొదలు పెట్టాలి. అయితే స్వామివారిని కూడా మొదలు పెట్టుకున్నాం కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి వారిని కూడా ఆరాధించాలి.
ఉంటే, లేదండి గోవింద అయినా సరే గోవిందనామాలు అవి కూడా చదువుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అమ్మవారి పూజను చేసుకోవాలి. మరి ఈ పూజను ఏ శుభ సమయంలో అంటే సాయంత్రం ఏ సమయంలో చేసుకోవాలండి అంటే మీరు ప్రత్యేకంగా అమ్మవారిని అలంకరించాలన్నా, పీఠం సిద్ధం చేసుకోవాలన్నా, ఇవన్నీ అమ్మవారి దగ్గర పెట్టుకోవటం కానీ ఇవన్నీ మనం మధ్యాహ్నం నుంచి చేసుకోవచ్చు. కానీ దీపారాధన చేసి పూజ మొదలు పెట్టేటువంటి సమయం ఏదైనా ఉంది అంటే సాయంత్రం 6:09 నుంచి 8:32 లోపు మీరు పూజను అయితే చేసుకోవచ్చు. కొంతమంది ప్రదోషకాలం సమయం మొదలు అవుతుండగానే పూజ స్టార్ట్ చేస్తారండి. అటువంటి వాళ్ళు 5:43 నుంచి 8:32 లేకపోతే 8:11 లోపైనా సరే పెట్టుకోవచ్చు. కొంతమంది ఏదైనా సరే బయటకు వెళ్ళి రావడం, స్వీట్స్ని పంచుకుని ఆఫీస్లో కూడా లక్ష్మీ పూజ చేసుకుంటూ ఉంటారండి. అలాంటి వాళ్ళు ఇంట్లో సమయం కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే రాత్రి వృషభకాల సమయం అంటారు. 7:14 నుంచి 9:15 లోపైన అమ్మవారి పూజను చేసుకోవచ్చు. మరి ఈ రోజున కాయిన్స్ తో తప్పనిసరిగా అమ్మవారిని ఆరాధించాలి. మనం ఎంత కష్టపడుతున్నా రాబడి ఎంత ఉంది, ధనాదాయం ఎంత ఉంది అనేది చూసుకుంటాం. మనం కష్టపడ్డ ప్రతి రూపాయి మనకి మిగిలిందా లేదా చూసుకుంటాం. మన ఖర్చులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా అందరి ఇళ్లలోనూ జరిగేవి. మరి అలాంటిది ఏదైనా సరే అప్పుల బాధల నుంచి బయటపడడానికి కానీ మనకు వచ్చేటువంటి రూపాయి చక్కగా మిగిలి అనారోగ్య సమస్యలు ఇంట్లో ఏమీ లేకుండా అందరం ఆరోగ్యంగా ఉండడం కోసం కూడా లక్ష్మీదేవిని మనం పూజ చేసుకుంటామండి. మరి అలాంటి ధనవృద్ధి మనకి కలగాలి అని కోరుకుంటూ ఈ రోజున ఆ అమ్మవారికి తప్పనిసరిగా కాయిన్స్ అయితే పూజ చేసుకోవాలి. 108 అష్టోత్తరాలు చదివినప్పుడు 108 నామాలకి 108 కాయిన్స్ తో పూజ చేయవచ్చు. లేకపోతే అమ్మవారికి మీరు ఎన్ని కాయిన్స్ పెట్టగలిగితే బేసి సంఖ్య వచ్చేలాగా 5, 9, 11 ఇలా అయినా సరే కాయిన్స్ పెట్టి పూజ చేసుకోవచ్చు. సహజంగా కాయిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రోజు అమ్మవారికి కాయిన్స్ తో పూజ చేసుకోండి. అలానే మంగళకరమైనటువంటి వస్తువులు కూడా లక్ష్మీ గవలు, గోమతి చక్రాలు, తామర గింజలు, చిట్టి గాజులు, చేతికి వేసుకునేటువంటి గాజులు అన్నీ కూడా పసుపు కొమ్మలు కానీ వీటితో పెట్టుకోవాలి. ముఖ్యంగా వచ్చేసి ఆడవాళ్ళు అయితే పసుపు కొమ్మలతో పూజ చేస్తే ఆ ఇంటికి శుభకరం అండి. ఈ విధంగా అమ్మవారికి దీపం పెట్టుకున్న చోట కానీ విగ్రహం ఏర్పాటు చేసుకుంటే అక్కడైనా సరే ఆ అమ్మవారి పూజను ఆచరించాలి. ఇది ఆడవాళ్ళు చేయవచ్చా, మగవాళ్ళు చేయవచ్చా, ఎవరైనా సరే లక్ష్మీ పూజ చేయవచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా చేయొచ్చు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూర్చుంటే మంచిది. ఒకవేళ భార్య మాత్రమే చేస్తుంటే భర్త ఏదైనా ఖర్చు టవల్ కానీ కర్చీఫ్ కానీ అట్లా వేసుకుని వాళ్ళే ఆ టైంలో పూజ సమయానికి అందుబాటులో లేకపోతే మీరు అలా చేసుకోవచ్చు. పక్కన పిల్లలు ఉంటే వాళ్ళని పెట్టుకోండి, వాళ్ళకి కావాల్సిన సిరి సంపదలు చదవండి. ఆ చదువు వాళ్ళకి కలగాలని చెప్పి మనకు కావాల్సిన సిరి సంపద, ధర్మం వృద్ధి చెందడము, ఆర్థిక బాధలు అనేవి లేకుండా ఉండడం, అప్పుల బాధలు తొలగిపోవటము, ఈ మంచిగా వృద్ధి చెందాలని కోరుకుంటూ ఆ అమ్మవారికి ఈ రకంగా అమావాస్య రోజున పూజ చేయాలి. ఇలా లక్ష్మీ గవ్వతో పూజ చేస్తూ ఉండండి. అమ్మవారికి మీరు సమర్పించలేకపోతే ఎరుపు అక్షంతలతో అయినా సరే పూజ చేయండి. ఆ అమ్మవారికి ఈ రోజు పూజలో ఏవైతే యూజ్ చేస్తామో అవన్నీ కూడా మన ఇంట్లో ఇంకా వృద్ధి చెందాలని చెప్పి నమ్మకంతో పూజ చేస్తాం. అయితే ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజ చేసి కుబేర కుండలు పెట్టుకున్న, లేకపోతే విడిగా కుండల్లో కూడా మీరు ఏదైనా సరే పప్పులు ధాన్యాలు పెట్టుకుంటే అవే కుండలను తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకోవచ్చు. లేకపోతే ఆ పీఠం దగ్గరే మళ్ళీ పూజ చేసుకోవచ్చు. వరుసగా మేము 3 రోజులు పీఠం ఉంచాము. శనివారం ధనత్రయోదశి, శని ఆదివారం, సోమవారం అమావాస్య పండుగ. ఈ 3 రోజుల్లో మేము పీఠం ఉంచి పూజ చేసుకుంటాము. లక్ష్మీ కుబేర పూజ దగ్గర నుంచి అంటే మీరు అక్కడే ఏర్పాటు చేసుకుని ఈ పూజ 3 రోజులు చేసుకోవచ్చు. లేకపోతే ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజ చేసుకుని అమ్మవారిని కదిలించి తీసుకుంటే ఆ కుండల పదార్థాలు ఉంచి మళ్ళీ అలా పెట్టేసుకుని పూజించుకోవచ్చు. ఈ రోజున ఇదండి తెలుసుకుందే కదా, అందరం కూడా మనం స్వీట్స్ ని షేర్ చేసుకుంటూ ఉంటాం, వారి యొక్క సంతోషాన్ని కూడా కోరుకుంటుంటాం. అలానే అమ్మవారికి వండిన పదార్థాలు, స్వీట్స్ కానీ ఏవైనా పాలు, పళ్ళు ఇవన్నీ సరే మీరు నైవేద్యంగా పెట్టవచ్చు. అయితే ముఖ్యంగా ఈ చీకటి మీద వెలుగు విజయంగా ఈ దీపావళి చూస్తాం కాబట్టి మన జీవితాల్లో ఉన్నటువంటి అజ్ఞానం అనేటువంటి చీకటి తొలగిపోవాలని, వెలుగు నింపాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. పువ్వులతోనే అమ్మవారికి దీపారాధన, హారతి ఇవన్నీ చేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా పూజ చేసుకుని చాలా మందికి దివిటీలు కట్టుకుంటారు, గోంగూర కాడలు తెచ్చుకుని దివిటీలు కొడతారు. అలాంటి కొట్టే అలవాటు ఉంటే ముందు అవి కొట్టాలా పూజ చేసుకోవాలి అంటే లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి. అలా లక్ష్మీదేవి పూజ చేసుకుని దివిటీలు కొట్టేసి వచ్చి అప్పుడు కాళ్ళు చేతులు అన్ని కడుక్కున్న తర్వాత ముందుగా ఏవైనా సరే అమ్మవారి దగ్గర స్వీట్స్ పెడతాం కదా, ఆ స్వీట్స్ ని ప్రసాదంగా స్వీకరించి ఆ తర్వాత మీకు ఎవరికైనా స్వీట్స్ పంచాలన్నా, ఇంట్లో ఏవైనా సరే వండుకుని తినాలన్నా సరే అప్పుడు చేయాలి. ముందు అమ్మవారి పూజ చేశాక దివిటీలు కొట్టాలి. దివిటీలు కొట్టడం వలన కూడా ఇది కొంతమంది ప్రాంతాల వారికి ఆనవాయితీ ఉంటుందండి దివిటీలు కొట్టడం అనేది. అవి కొట్టడం వలన నష్టం ఏమీ లేదు. దాని వలన ఉన్న ఏదైనా సరే దిష్టి ఉంటే అదంతా కూడా తొలగిపోతుందంటండి దివిటీ కొట్టడం వలన. అందుకని చెప్పేసి ఈ విధంగా దివిటీలు అయితే కొట్టుతూ ఉంటారండి. దాని వలన మనకి దిష్టి అంతా కూడా తొలగిపోతుందండి ఈ దివిటీలు కొట్టడం వలన. సో దివిటీలు కొట్టేటువంటి వాళ్ళు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కటిగా తెచ్చుకుంటారు. బయట గోంగూర కాళ్ళు అమ్ముతుంటారండి దివిటీలు కొట్టేవి. వాటిని మీ ఎవ్రీ పర్సన్ కూడా చేసుకోవాలి. బాగా చిన్నపిల్లలైతే చేతులు పట్టుకుని మీరు కొట్టించుకోవచ్చు. ఈ విధంగా దివిటీలు అయితే కొట్టాలి. మీరు ఏదైనా సరే స్వీట్స్ అవి పంచాలనుకున్నా సరే వాటిని దివిటీలు కొట్టేటువంటి కార్యక్రమం అయ్యి కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత, కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత అప్పుడు స్వీట్స్ ని ముందుగా మనం స్వీకరించి తర్వాత చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ నైబర్స్ కి కానీ అట్లా సంతోషాన్ని పంచుకుని స్వీట్స్ రూపంలో ఇచ్చి వాళ్ళని విషెస్ కూడా చేసుకుంటారు.
ఈ విధంగా చేసుకోవాలి. దీపం గుమ్మం దగ్గర ఎప్పుడు పెట్టాలి? పూజ అంతా అయినాక ముందుగానా అంటే ఎప్పుడూ కూడా మనం ఇంటిలో పూజ చేసేటప్పుడు నిత్య దీపం ఎలా పెడతామో అలానే గుమ్మం ముందు కూడా దీపం ఉండాలి. ఇంటికి వెలుతురు దీపం గుమ్మం నుంచే కనిపిస్తుంది కాబట్టి ఇంటి ముందు అటొకటి ఇటొకటి అమావాస్య గడప పూజ చేస్తాం. గడప పూజ కూడా చేసి లక్ష్మీ పూజ అనేది మొదలు పెట్టాలి. ఎందుకంటే అమ్మవారు గుమ్మం దాటి మన జీవితంలో వెలుగులు నింపాలి, ఆర్థిక వృద్ధి కలగాలనుకుంటాం కదా. మరి అలాంటి గుమ్మం ముందు వెలుతురు లేకపోతే ఎలాగా? సో ముందుగా గుమ్మం ముందు దీపాలు వెలిగించి తర్వాత లక్ష్మీ పూజ చేసుకుని ఆ తర్వాత దివిటీలు కొట్టాలి. ఇదండి ఇది చాలా మందికి సందేహం ఉంటుంది. ఈ దీపావళి అమావాస్య లక్ష్మీ పూజకి కలసం పెట్టాలంటే ఆనవాయితీ ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు, లేదంటే మామూలుగా చిత్రపటం పెట్టుకునేసి ఏమైనా చేసుకోవచ్చు. మరి మంగళవారం రోజున మనకి మరుసటి రోజున 21 మంగళవారం అయింది కదా, 20వ తారీఖు పూజా పీఠం కదపాలా కదపకపోతే ఎలాగానే సందేహం ఉంచొచ్చు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే 20వ తారీఖు సోమవారం అక్టోబర్ దీపావళి పూజ అయితే చేసుకుంటాం. మరుసటి రోజు 21 అమావాస్య తిథి ఉంది, మంగళవారం కూడా. మరి సోమవారం కదపకపోతే మంగళవారం అంతా అలానే ఉంచి 22 బుధవారం శుద్ధ పాడ్యమి కార్తీక మాసం మొదటి రోజు, ఆ రోజు అమ్మవారికి మంగళవారం అంతా కూడా పూజ చేసి బుధవారం ఉదయం మళ్ళీ ఒక్కసారి అమ్మవారికి పూజను చేసి ఉద్వాసన చేసి కదపచ్చు. ఒకవేళ మాకు కుదరదండి, పీరియడ్ ప్రాబ్లం ఉంది, ఇంటిలో పసిపిల్లలు ఉన్నారు, అలా ఉంచడం ప్రాబ్లం అంటే మీరు 20 సోమవారం అమావాస్య పూజ అయిన తర్వాత దీపారాధన ఉండగానే అమ్మవారిని కదపండి. కదిపేసిన తర్వాత ఏంటంటే మీరు అవన్నీ అయిపోయినాక క్రాపర్స్ అవన్నీ కాల్చేయడం అయిపోయినాక వాటిని అన్నిటిని క్లీన్ చేసుకుని అర్ధరాత్రి అమావాస్య పూజ చేసుకోవాలి అనుకుంటే అది కూడా చేసేసుకోవచ్చండి. ప్రస్తుతానికి ఈ పూజా పీఠం అదే సోమవారం మనం చేసిన రోజును కదిలించకుండా నెక్స్ట్ డే కదిలించుకుంటాం. కానీ ఇప్పుడు మంగళవారం శుక్రవారాలు వచ్చినప్పుడు 3 రోజులు అమ్మవారి ఇంట్లో ఉన్నారంటే ధూపదీప నైవేద్యాలు అవన్నీ పెట్టాలి. పెట్టలేము, ఇంట్లో నాన్ వెజ్ తింటారు, మాకు పూజ చేయడానికి కుదరదు, ఇంట్లో ఉండము, ఆఫీసెస్ లో ఉంటాము, పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్న కారణాలు ఉంటే అమ్మవారిని ఉంచి ధూపదీపాలు చూపించకుండా నైవేద్యం చూపించకుండా వదిలేసే కంటే సోమవారం పూజ అయ్యాక అవన్నీ క్రాకర్స్ కాల్చుకోవడం ఇవన్నీ అయిపోయిన తర్వాత దీపారాధనలో మట్టి ప్రమిదలు కొండెక్కినా పర్వాలేదు, మామూలు దీపారాధన వెలుగుతున్నప్పుడే ఉద్వాసన చెప్పి కదిలించి తీసేసి ఆ తర్వాత మీరు ఈ క్రాకర్స్ కాల్చడం పనంతా అయిపోయిన తర్వాత అమ్మవారిని సర్దుకోవటం అది చేయవచ్చండి. మాకు మంగళవారం అంతా కూడా ఉంచి అమావాస్య తిథి ముందుగా ఉంచి 22 ఉదయం అమ్మవారిని కదిలించి తీసేయాల్సి ఉంటుంది. పూజలో పెట్టినటువంటి వస్తువులు ఏంటంటే డబ్బులు, కాయిన్స్ అవన్నీ మనం వాడుకోవచ్చు, లేకపోతే ధనం నిల్వ ఉంచే చోట దాచుకోవచ్చు. అవి మళ్ళీ రొటేట్ అవుతూ ఉంటే మంచిది, వాడుకుంటూ ఉండాలి. వాటిని మళ్ళీ మనం పూజలకు కొత్తవి పెట్టుకుంటూ ఉండాలి. అమ్మవారికి అష్టోత్తరం చేస్తూ ఉంటాం కదా కాయిన్స్, ఆ 108 ఏర్పాటు చేసుకుని పూజ చేసినట్లయితే అవి అలానే పూజకు ఉంచుకుని ఎప్పుడైనా సరే అమ్మవారికి పూజకు ఉపయోగించుకోవచ్చు. కుండలో ఉండేటువంటి ఆహార పదార్థాలు అవన్నీ మనం యూస్ చేసుకోవచ్చండి. ఒక బియ్యం పెట్టున్నాం కాబట్టి కాయిన్స్ అలాంటివి ఏవైనా సరే ఉంటే వాటిని నాన్ వెజ్ లో వండినప్పుడు మాత్రమే కాకుండా ప్రసాదం చేసుకునేటప్పుడు, అన్నం వండుకునేటప్పుడు చేసుకోవాలి.
నాన్ వెజ్ తినే రోజున కాకుండా విడి రోజుల్లో ఈ దీపావళి అమావాస్య నియమాలు వచ్చి తప్పనిసరిగా తలస్నానం నరక చతుర్దశి రోజున తైలాభ్యంగన స్నానం ఆచరిస్తాం కదా. దీపావళి అమావాస్య రోజున తల చాలా మంది రుద్దుకోరు, షాంపూ, కుంకుడుకాయలు అలాంటివి పెట్టుకోరు. కాబట్టి ముందు రోజునే నరక చతుర్దశి రోజున మనం ఇవి చేసేసుకుంటాం. కాబట్టి తలకు నూనె పెట్టుకోవడం, అభ్యంగన స్నానం చేయడము. అందులో మనకి ఈసారి 20వ తారీఖు అక్టోబర్ సోమవారం ఉదయం నరక చతుర్దశి, సాయంత్రం దీపావళి. కాబట్టి ఉదయం ఎలాగో ఈ తైలాభ్యంగన స్నానం చేస్తాం కాబట్టి మనకు అది సరిపోతుంది. సాయంత్రం మనం ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదండి. శుచి అయినటువంటి బట్టలు కట్టుకొని మీ యొక్క శక్తి మేరకు మీరు ఏవైనా సరే కొత్త బట్టలు కొనుక్కుంటే అవి ధరించి ఎలా అయినా సరే పూజలు చేసుకుంటారు కదా. మరి అమ్మవారి దగ్గర ఏవైతే కుండలో వస్తువులన్నీ మన ఇంట్లో వృద్ధి చెందాలని ఎలా పెట్టామో బంగారం కూడా పెట్టుకోవచ్చా అనేటువంటి సందేహం వచ్చు. కొత్త బంగారం కొనుక్కుంటే ఎలానో పెట్టి పూజ చేసుకుంటాం కదండి. ఒకవేళ పాత బంగారం కూడా అమ్మవారు అలంకరించవచ్చా అంటే ఒకసారి పాలలో కడిగి శుద్ధి చేసుకుని వాటిని మళ్ళీ వాటర్తో కడిగి శుభ్రంగా తుడుచుకుని ఆ నగలను అమ్మవారికి అలంకారం చేసుకోవచ్చు. అది పెట్టి కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత పూజ అయిన తర్వాత అప్పుడు అవి తీసి మెడలో ధరించినా కూడా బంగారం అంతా కూడా అంతే వృద్ధి చెందుతుంది. బంగారమైన వెండి వస్తువులైనా సరే. ఈ విధంగా దీపావళి అమావాస్య లక్ష్మీ పూజ అయితే ఆచరించుకోవాల్సి ఉంటుంది. గుమ్మం ముందు తప్పనిసరిగా అలంకరణ చేసుకుని దీపాలు అయితే వెలిగించుకోవాలి. నాన్ వెజ్ లాంటివి తినకూడదు, సాత్విక ఆహారం తినాలి. ప్రత్యేకంగా ఉపవాసాలు ఏం అవసరం లేదు. అమావాస్య పండుగ అంటే మనం చాలా పిండి రకాలు చేసుకుంటాం కాబట్టి అవి దేవునికి కూడా సమర్పించి ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిది. ప్రత్యేకంగా ఉపవాసం అయితే చేయాల్సిన అవసరం లేదండి. పంచగవ్య దీపం వెలిగించుకున్నట్లయితే అది కూడా పూర్తిగా అయిపోతుంది. అప్పుడు అది యాష్ ఇలా తయారైనప్పుడు నుదుటిని ధరిస్తే చాలా మంచిది. అది ఎవరు తొక్కని ప్లేస్ లో పెట్టేయండి. ఉప్పు దీపం కనుక పెట్టుకున్నట్లయితే ఐశ్వర్య దీపం పెట్టుకుంటే దాన్ని కూడా నీటిలో కరగపెట్టి నీటిని కూడా ఏదైనా సరే చెట్టు మొదట్లో వేయాలి. ఎవరు తొక్కని ప్లేస్ లో కానీ పారే నీటిలో కానీ. ఇది దీపావళి అమావాస్య లక్ష్మీ పూజ యొక్క పూర్తి విధానం. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.